పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు మే ఇరవై ఆరవ తారీఖు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనము నుండి ఇరవైవ వచనం వరకు. యేసు ఆజ్ఞానుసారము పదునొకండుగురు శిష్యులు గలిలీయలోని పర్వతమునకు వెళ్ళిరి. అప్పుడు వారు ఆయనను దర్శించి ఆరాధించిరి. కానీ కొందరు సందేహించిరి. యేసు వారి దగ్గరకు వచ్చి వారితో, ఇహపరములందు నాకు సర్వాధికారం ఇయ్యబడినది కనుక మీరు వెళ్ళి సకల జాతి జనులకు పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున జ్ఞానస్నానమొసగుచు వారిని నా శిష్యులను చేయుడు. నేను మీకు ఆజ్ఞాపించినదంతయు వారు ఆచరింప బోధింపుడు. ఇదిగో లోకాంతము వరకు సర్వదా నేను మీతో ఉందును అని అభయమొసగెను. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.